ప్రపంచ మానవాళికి ఏసుక్రీస్తు బోధనలు ఆదర్శనీయమని vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు క్రిస్మస్ సందర్భంగా vemulawada పట్టణంలో పోస్టల్రు మోజెస్ రాజు మరియు క్రైస్తవ సోదర సోదరీమణుల ఆధ్వర్యంలో జరిగిన క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై మున్సిపల్ చైర్పర్సన్ కేక్ కట్ చేసి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా జరుపుకునే క్రిస్మస్ పండుగను క్రైస్తవులు సంతోషంగా జరుపుకోవాలని, ఆ ప్రభు దీవెనలు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ యాచమనేని శ్రీనివాసరావు, నాయకులు సలీం, థామస్, క్రైస్తవ సోదర సోదరీమణులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆనందమే ఆనందమే పరమాన హృదయాలు ఆరాజు పుడమిపై జన్మించెను. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానంద ఆనందమే పరమానందమే. క్రీస్తు పోషింపను రారాజు పుడమిపై జేగెను. పరమును వీడి పరమ తండ్రి తనయుని మనకు ఆనందమే పరమానందమే. పాపమంతయు రూపుమాపను సర్వలోకమున్.
అదేవిధంగా వేదిక పైనటువంటి గౌరవ మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి పాస్టర్ రాజు గారికి, ఎంఆర్పిఎస్ థామస్ గారికి, మాజీ సెస్ డైరెక్టర్ రాజు గారికి, వేదిక ముందున్నటువంటి అక్క చెల్లె ఆనంద అన్నదమ్ములకందరూ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ క్రిస్మస్ వేడుకల్లో నేను భాగస్వామి అవుతూ, అంటే ఒక కుటుంబంలో వారిలో కుటుంబంలో ఒక్కరిగా నన్ను కూడా ప్రతి ప్రోగ్రాంకి ఇక్కడికి ఆహ్వానిస్తున్నటువంటి నిజంగా రాజుగారు కావచ్చు, పాస్టర్స్ అందరూ కూడా వారి దంపతులకి, అక్కగారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పట్టణ అభివృద్ధిలో అంటే ఈ పట్టణ చైర్పర్సన్ అయినప్పటి నుండి కూడా వారి యొక్క సహాయ అంటే సూచనలు సలహాలు తీసుకున్న క్రమంలో ప్రతి సంవత్సరం కూడా ఏ కార్యక్రమంలో కలిసిన ఒక మంచి స్వభావంతో, ఒక ప్రేమ గుణంతో వారు పలకరించడం కావచ్చు, వారి ఆప్యాయత కావచ్చు. అనేది నేను ప్రతి క్రిస్మస్ వేడుకలో వేడుకలకి వెళ్తున్నాను. అంటే దాదాపు వారం రోజుల నుంచి ఇంత పెద్దగా కూడా ఎక్కడ కూడా గ్యాదరింగ్ లేదు. అంటే వారి యొక్క అభిమానం, వారి యొక్క ఆదరణ నిజంగా చాలా గొప్ప అని గొప్ప అని ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. చాలా మంచి వ్యక్తులు, మంచి కుటుంబం. అదేవిధంగా మరి ప్రజాప్రతినిధిగా ఐదు సంవత్సరాల నుంచి నేను, అంటే మేమిద్దరం, నేనే కాదు వారు కూడా టౌన్కి సేవలు అందిస్తుండే క్రమంలో అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉంటేనే సేవలు అందించడం కాదు, మరి చివరి సంవత్సరం అని కూడా సన్మానం చేశారు. వారి కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే సేవలకు ఒక ప్రజాప్రతినిధిగా ఉండడం అవసరం లేదు, మరి ప్రజల పట్టణానికి సేవలు అందించడం కోసం ఒక మంచి స్వభావం, ఒక నాయకునిగా ఉంటే చాలు. అంటే పదవి ఉన్నా లేకపోయినా పట్టణ అభివృద్ధిలో మీ యొక్క కష్ట సుఖాల భాగస్వామి అవుతాను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మేము ఇద్దరం కూడా.
మరి ఆ యేసు యొక్క దీవెనలు, ప్రార్థనలు ప్రతి ఒక్కరి పైన ఉండాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మరి ఎక్కడ చూసినా కూడా ప్రభు యొక్క ధ్యానంలో, వారి యొక్క ప్రార్థనలో ప్రపంచ మానవాళికే ఒక బోధనలు, కీర్తనలు, ప్రవచనాలు ఉండే విధంగా కూడా మనం వింటూ ఉంటున్నాం. చాలా మంచి విషయాలు. అంటే వారి యొక్క బోధనలో అంటే ఇతరులకు సాయం చేసే చేయడం విషయం కావచ్చు, ఇతరులకు ప్రేమ పంచే విషయంలో కావచ్చు, అంటే మనం చేసే పనులపైన ఆ దేవుడి కృప ఉంటుందని కూడా చాలా గొప్పగా ప్రవచనాలు ఉంటున్నాయి. చాలా మంచి విషయాలు కూడా ప్రవచనాలు తెలియజేసుకోవడం జరుగుతుంది. అందుకే మరి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కూడా నేను చాలా ధన్యురాలను కూడా భావిస్తున్నాను. Thank you, thank you very much. ఈ విధంగా మీ ప్రేమ అభిమానాలు ఈ విధంగా ఉండాలి సందర్భంగా తెలియజేసుకుంటూ మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.